తెలుగు రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా ప్రజా తీర్పు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు విశాఖ ఎంపీ సీటును కొట్టాలని వైఎస్ఆర్సీపీ గట్టి పట్టుదల మీద ఉంది గత ఎన్నికల్లో స్వయంగా తన తల్లిని నిలబెట్టినా ఓడిపోవడంతో జగన్ విశాఖను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఏడాది క్రితమే విశాఖకు చెందిన ఎంవీవీ సత్యనారాయణకు టికెట్ ఓకే చేశారు జగన్ అప్పటినుంచి ఆయన పార్టీలో చురుకుగా పనిచేస్తూ వస్తున్నారు ఇక వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు అంతటా అనుకూల వాతావరణం కనిపిస్తోంది అయితే విశాఖ సిటీలో మాత్రం టీడీపీ హవా ఉంది దాంతో ఎంపీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ఎలా ఉంటుందన్న చర్చ సాగుతోంది విశాఖ ఎంపీ పరిధిలోకి వచ్చే ఏడు అసెంబ్లీ సీట్లతో టీడీపీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయితే వైఎస్ఆర్సీపీ మెల్లమెల్లగా కొన్ని చోట్ల బలం పుంజుకుంటోంది కొన్ని సీట్లు గెలుస్తామని కూడా చెప్పుకుంటోంది ఆ బలానికి తోడు ఇప్పుడు భీమునిపట్నం వైఎస్సార్సీపీని ఊరిస్తోంది భీమిలిలో వైఎస్ఆర్సీపీ బాగా పట్టు సంపాదించిందని వార్తలు వినిపిస్తున్నాయి టీడీపీ నుంచి వైఎస్సార్సీపీలో చేరిన అవంతి శ్రీనివాసరావు అక్కడ రాజకీయం చేస్తున్నారు దాంతో అక్కడ పార్టీ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది అదే సమయంలో టీడీపీ అభ్యర్థి సబ్బం హరిపట్ల స్థానికంగా పార్టీలో బాగా వ్యతిరేకత ఉండడం కూడా అనుకూలిస్తోందని అంటున్నారు ఓ విధంగా చెప్పాలంటే భీమిలిలో వైఎస్సార్సీపీ గెలిచినట్లేనని మెజారిటీయే చూడాలని చర్చ జరుగుతోంది గత ఎన్నికల్లో మంత్రి గంటా శ్రీనివాసరావు టీడీపీ నుండి పోటీ చేస్తే ముప్పై ఏడు వేల పైచిలుకు మెజారిటీ వచ్చింది ఈసారి ఆ మెజారిటీ తాము సాధిస్తామని వైఎస్సార్సీపీ అంటోంది అదే కనుక జరిగితే విశాఖ ఎంపీ సీటుకు పోటీ చేస్తున్న ఎంవీవీ సత్యనారాయణకు అది పెద్ద ఎత్తున కలిసి వస్తుందని అంటున్నారు ఇంత భారీ ఎత్తున ఓట్లు ఎంపీకి కూడా పడితే గెలుపు ఖాయమని అంటున్నారు విశాఖలో ఇంతలా నమ్మకం ఉన్న సీటు వైఎస్సార్సీపీకి లేకపోవడమే ఇందుకు కారణం విశాఖ సౌత్లో మాజీ ఎమ్మెల్యే ద్రోణంరాజు చేరిన తరువాత గెలుపుపై నమ్మకం వచ్చింది అయితే మెజారిటీ ఎవరికైనా మూడు వేలలోపేనని అంచనా వేస్తున్నారు